అధర్మం నాలుగు పాదాలపై ఉన్న ప్రతిసారి ఈ ప్రపంచాన్ని కాపాడేందుకు ఆ శ్రీహరి భూమిపై అవతారాలు ఎత్తుతూ ధర్మాన్ని రక్షిస్తాడు. మానవత్వం మంటగలిసిన సమయంలో దుష్ట శిక్షణ కోసం 10 అవతారాలు ఎత్తాడు. అందులో మొదటి అవతారం మత్స్యావతారం. అంటే చేప రూపంలో వచ్చి దుష్ట శిక్షణ చేస్తాడు. విష్ణు పురాణం ప్రకారం హయగ్రీవుడనే రాక్షసుడిని సంహరించేందుకు గాను ఆయన ఈ అవతారం ఎత్తాడు. అసలు తొలి అవతారాన్ని మత్స్య అవతారంగానే ఎందుకు ఎంచుకున్నాడు, చేప రూపంలో మారటానికి కారణమేమిటి తదితర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పూర్వం హయగ్రీవుడనే రాక్షసుడు నివసించేవాడు. అతడు కశ్యప మహాముని, అతడి భార్య ధను దంపతుల పుత్రుడు. ప్రజలకు మానవత్వాన్ని వరంగా ప్రసాదించాడు కశ్యపుడు. ఇది ఇష్టం లేని హయగ్రీవుడు తండ్రి నిర్ణయాన్ని వ్యతిరేకించాడు. ఈ కారణంగా దానవులకు రాజుగా హయగ్రీవుడు సింహాసనాన్ని అధిరోహించాడు. సాధారణ ప్రజలు రాక్షసుల కంటే శక్తిమంతులు కాకుండా అడ్డుకునేందుకు అన్ని విధాలా ప్రయత్నించాడు. యజ్ఞయాగాదులు ధ్వంసం చేశాడు. ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేశాడు. దానవ కులాన్ని అత్యంత ఉన్నతమైనదిగా నిర్మించాలని అతడు భావించాడు. అందుకోసం మానవులకు భంగం కలిగించేలా అనేక ప్రయత్నాలు చేశాడు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు 4 వేదాలను బ్రహ్మకిచ్చాడని తెలుసుకొని వాటిని మానవులకు చెందకూడదని భావించాడు. వెంటనే వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడు. మతపరమైన వేదాల ధర్మాన్ని రక్షించడమే కాకుండా సమస్త మానవాళిని ముందుకు నడిపే మార్గనిర్దేశకాలు. అందువల్ల వీటిని ఎలా అయినా రాక్షసులకు దూరం చేయాలని విష్ణువు తన తొలి అవతారాన్ని ఎత్తాడు. చేప రూపంలో ఎత్తి సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలను తిరిగి సాధించాడు. ఆ వేదాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ప్రపంచానికి ధర్మాలను ఎలుగెత్తి చెప్పే మతపరమైన పవిత్రమైన గ్రంథాలే ఇవి.